అమ్మవారికి అయితే ఒడి బియ్యం అయితే రెడీ చేసిర్రు. ఇక్కడ మా బక్కరంజి పూలు అల్లుతుంది.
ఎప్పుడు?
తొందర తొందరగా అల్లు. ఇక్కడ నేనైతే కింద పడి దాన్ని వీడియో తీస్తున్నట్టు. లోపల పోయి, లోపల. మంచిగా అమ్మవారికి అయితే దీపంలో నూనె. కుడి చేత పోయి, కుడి చేత పోయి. అమ్మవారి గుడిలో చూడండి ఎంతమంది అతిథులు ఉన్నారు. ఈరోజు అమ్మవారి గర్భగుడిలోకి వచ్చేసిన. ఒడి బియ్యం పోస్తున్నారు.
చీర ఎట్లా కట్టిద్దాము?
కట్టియరు, అడగ కడతారు.
ఇట్లనే ఇట్లా వేస్తావా?
నేను వేస్తా, ఒక్క నిమిషం. ఒడి బియ్యం పోసి పసుపు కుంకుమ వేస్తున్నాం. చీర చూపెట్టు, చీర. అమ్మవారికి అయితే చీర. జాకెట్ ముక్క అదేలే. పక్కి పూలు అల్లింది ఇప్పుడు. ఏంటెంత దూరం అల్లింది చూపెట్టరా, చూపెట్టు. ఇంత మంచిగా అల్లింది, ఇగో మేకప్ అవుతుంది పోతుంది. ఇంత మంచి టాలెంట్ పర్సెంట్.
ఈడ పెట్టుకో, చేతి పైన పెట్టుకో.
ఇంత మంచి టాలెంట్ పర్సన్ పూలు అల్లింది చూపిస్తాను చూడు. అమ్మవారికి దండేస్తాం. మా బక్క ఫ్రెండ్ ఎంత మంచిగా అల్లిందో. వాయమ్మ, చిన్న దూరం లేదు తల్లి. టాలెంట్. అమ్మవారికి అయితే చీర వేస్తున్నారు, చీర పెడుతున్నారు. ఏమన్నా అల్లింది ఆ పూలదండ నా తల్లి. ఓ, ఎగేసుకొని అల్లింది. పక్కన ఫ్రెండ్ చూడు, ఏయ్ చూడు, పసుపు పెట్టుకుంటుంది అమ్మ. ఎంత మంచి టాలెంట్ పర్సన్. ఇది చూడే, చూడేగో, కవర్ వేసి కవర్ కింద పెట్టుకుంటుంది. ఇది వేసుకో పిల్ల. పెట్టుకోలే, ఈ రోజే పెట్టుకోలే నేను. వాటర్ ఉంటే పెట్టుకుంటా, నాకు అట్లా నూనెలో నచ్చదు. ఎంత మంచిగా పెట్టుకుంటుందో చూడే ఒకసారి ఇటు చూడ.
ఫోన్ వలిగిపోయింది.
చా, డీసెంట్. నాకు అట్లా నచ్చదే. ఇగో, అట్లనే పెట్టేసి ఇక నాకు.
పసుపు లేదు.
అయ్యో, వాటర్ అన్నావు కదా.
కొంచెం, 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 కొంచెం.
అట్లనే పెట్టి లైట్గా. ఏ ఆమెకు దాకినా ఏం కాదు. వంగలేని చేష్టలు, ఈమె పని మంత్రాలు చూడండి ఎట్లా పెడుతుందో కాలికి పసుపు.
ఇన్స్టాగ్రామ్ చేస్తుంది.
తొక్కేం కాదు, ఇన్స్టా కాదు, యూట్యూబ్.
పనిగట్ల లావణ్య.
ఇంత సినిమా లేదు నాకు. పనిగట్ల లావణ్య వస్తుంది.
అన్నట్టే తాకింది.
ఇక చూడండి, పసుపు పెట్టింది చూడు ఎట్లా పెట్టింది.